జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని మనం నివసించే ప్రదేశాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకుంటే అందరం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం. అందరికీ ఆరోగ్యాన్ని అప్రమత్తం చేస్తూ ముఖ్యంగా వాహనాలు నడిపే సోదర సోదరీమణులందరికీ హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే ప్రమాదం, రోడ్డు భద్రతను పాటిద్దాం, డ్రంక్ అండ్ డ్రైవ్ను మానేద్దాం అంటూ రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత భగత్ సింగ్ నగర్ వాసుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమంలో ఇప్పుడు రోడ్డు భద్రతా వారోత్సవాలకు సంబంధించిన చైతన్య గీతాన్ని సోదరుడు బందంరాజు వినిపిస్తారు.
మది ముద్దు అన్నో మాయన్న అన్నో డ్రైవర్ అన్నా,
వేగం వద్దు.
ప్రాణం ముద్దు అన్నో మాయన్న,
వేగం కన్నా ప్రాణం నిన్న అన్నో డ్రైవరన్నా.
వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా,
వేగం వద్దు ప్రాణం ముద్దు
అన్నో మాయన్న.
వేగం కన్నా ప్రాణం నిన్న అన్నో డ్రైవరన్నా.
రోడ్డు భద్రతా వారోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించెను, ప్రజల ప్రాణాలు రక్షించేను.
ప్రజల ప్రాణాలు రక్షించేను, ప్రజల ప్రాణాలు రక్షించేను.
రోడ్డు భద్రతా వారోత్సవం ప్రజల ప్రాణాలు రక్షించేను, ప్రజల ప్రాణాలు రక్షించేను. హెల్మెట్ పెట్టుకుందము అన్నో అన్నో మాయన్న.
వేగం కన్నా ప్రాణం నిన్న అన్నో డ్రైవరన్నా.
తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను యాది చేసుకో, బాధ్యతగాను బండి నడుపుకో.
బాధ్యతగాను బండి నడుపుకో, బాధ్యతగాను బండి నడుపుకో,
తల్లిదండ్రులను గుర్తు చేసుకో, భార్య పిల్లలను యాది చేసుకో, బాధ్యతగాను బండి నడుపుకో.
బాధ్యతగాను బండి నడుపుకో, బాధ్యతగాను బండి నడుపుకో.
మూల మలుపులను ముందుగా చూడరా అన్నో మాయన్న, ఫోను పట్టుకొని పోసుగొట్టకు అన్నో డ్రైవర్ అన్నా, ప్రాణం అన్నో డ్రైవర్ అన్నా.
అన్నో వేగం కన్నా ప్రాణం నిన్న అన్నో డ్రైవరన్నా.
వేగం వద్దు నెమ్మది ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా.
వేగం వద్దు ప్రాణం ముద్దు అన్నో మాయన్న, వేగం కన్నా ప్రాణం నిన్న అన్నో డ్రైవరన్నా.
నా వేగం కన్నా ప్రాణం మిన్న అన్నో డ్రైవర్ అన్నా, వేగం కన్నా.